పెళ్ళంటే ఇద్దరు మనుషులు కలిసి జీవించేది కాదు. పెళ్ళంటే ఒకరికి ఒకరిని అర్థం చేసుకునేది, వాళ్ళు జీవించే పద్ధతి కాదు. విదేశాల్లో అలా చేస్తున్నారని ఇక్కడ అలా చేయడం పద్ధతి కాదు. ఈ నెల వాత ఈ వాతావరణము, ఈ పరిస్థితులకు ఇక్కడ ఎలా మనం జీవిస్తున్నామో, మనం ఈ మన పూర్వీకులు పెట్టిన పద్ధతులు జీవించాలి. మనము రెండు కుటుంబాలతో జీవించేవాళ్ళం. ఇప్పుడు ఒంటరిగా జీవించే పరిస్థితిలో వచ్చాము. విదేశాల్లో అన్నీ వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ వాతావరణం వాళ్ళకి సరిపోదు, మైనస్లో వెళ్ళిపోతుంది. మైనస్లో వెళ్ళిపోయి ప వెళ్ళిపోతారు. అలా మీరు వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి. ఎక్కడ వెళ్తున్నారు? ఎప్పుడు ఒకే చోట కూర్చుని తిరుగుతూనే ఉంటారు. జాబ్ అంటారు, అది అంటారు. శరీరాన్ని కష్టపెడుతూ ఉండాలి, చేస్తూ ఉండాలి. సాధన అదే జరుగుతుంది. ఇద్దరు రెండు కుటుంబాలు కలిసి ఉండడం ఎంత కష్టమో, అలాగే పెళ్ళి అంటే రెండు కుటుంబాలు కలవడం. ఆ కుటుంబాలకు పెద్దవాళ్ళు, పిల్లలకి అందరికీ కలవాలి వచ్చిన వ్యక్తి. ఇప్పుడు ఇద్దరు కలిసే బయట ఉంటున్నారు కదా, అదేం కాదు అని అనుకుంటున్నారు. కానీ అది పద్ధతి కాదు, మన సాంప్రదాయం కాదు. పిల్లలు మా ఇష్టం మా ఇష్టం అంటే మీ ఇష్టం కాదు. ఒంటరిగా ఉన్నప్పుడు మీ నీ ఇష్టం, కానీ అందరితో ఉన్నప్పుడు అందరి అభిప్రాయం తీసుకోవాలి, అప్పుడు ఉంటుంది. ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి అన్నీ అర్థం చేసుకోగలుగుతారు. మానసికంగా ఎదగాలి, శారీరకంగా బుద్ధి ప ఎదిగిన తర్వాత అందరూ ఒకటే అని చెప్పేసి బిజినెస్ లాగా వాడడం కాదు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత సన్యాసిగా ఇచ్చి అందరూ ఒకటే అని భావన వచ్చిన తర్వాత ఆ సన్యాసం తీసుకుంటారు. మనుషులు చదివాడా లేదా అని చూస్తున్నారు, కానీ ఎదుటి వ్యక్తి మనసును చదివిన వ్యక్తితో జీవించాలా అనుకోవట్లేదు. జీవిత భాగస్వామ్యం అంటే జీవితంలో వచ్చే ఒక వ్యక్తి కాదు, తన జీవితాన్ని పంచుకునే జీవించడానికి వచ్చినది. అది అర్థం చేసుకోండి. ఏదో ఫ్రెండ్ లాగా ఉండి అది కాదు.